హాయ్ అండి, welcome back to our channel. This is Suguna Sateesh. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఈ రోజు మన వీడియోలో రెసిపీ ఏంటి అంటే రాగి జావా. ఈ రాగి జావని ఎయిత్ మంత్ ప్లస్ పిల్లల నుండి అయితే పెట్టండి, ఎందుకంటే బనానా డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేస్తున్నాను. ఓన్లీ రాగి జావా అయితే మాత్రం సిక్స్ మంత్స్ ప్లస్ పిల్లలకైతే ఇవ్వచ్చు. ఇది కొంచెం బనానా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తున్నాను కాబట్టి హార్డ్గా ఉంటుంది. పిల్లలు అయితే ఎయిత్ మంత్ కూర్చుంటారు కాబట్టి ఈ ఫుడ్ని ఈజీగా మీరైతే ఫీడ్ చేయొచ్చు పిల్లలకి. అండ్ ఫుడ్ పెట్టిన వెంటనే ఒక half an hour one hour ఆడిపించండి, వెంటనే అయితే పడుకోబెట్టవద్దు. ఏ ఫుడ్ పెట్టినా కూడా పిల్లలకి అరగదు, స్టమక్ పెయిన్స్ ఇలా వస్తూ ఉంటాయి, లేనిపోని ప్రాబ్లమ్స్ అని నిన్ను. అండ్ కొంతమంది సబ్స్క్రైబర్స్ అయితే నాకు అడుగుతున్నారు, మా పిల్లలు లావ్ అవ్వాలంటే ఏం తినిపించాలని. రోజు ఎగ్ పెట్టండి, మిల్క్ ఇవ్వండి, డ్రై ఫ్రూట్ పౌడర్ యాడ్ చేయండి ఫుడ్లో, నెయ్యి వేసి పెట్టండి, పప్పులు ఎక్కువగా పెట్టండి, ఆకుకూరలు పెట్టండి. ఎందుకు వెయిట్ గెయిన్ అవ్వరండి? హెల్దీ వెయిట్ గెయిన్ అయితే అవుతారు, బట్ రిజల్ట్ అయితే కొద్దిగా ఒక త్రీ ఫోర్ మంత్స్ అయినా పెడితే, మనం వన్ మంత్ పెట్టి విసిగిపోతే ఎలా చెప్పండి. సో ఒక త్రీ ఫోర్ మంత్స్ లేదా సిక్స్ మంత్స్ వరకు అయితే ట్రై చేయండి, మీ పిల్లలు ఈజీ వేలో హెల్దీ వెయిట్ గెయిన్ అయితే అవుతారండి. అండ్ ఈ రాగి జావ వల్ల బెనిఫిట్స్ అయితే ఏంటో కూడా చెప్తానండి. రాగి జావలోని ఈ రాగుల్లో ఇనుము, కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి పిల్లలకి దంతాలు చాలా దృఢంగా ఉంటాయి, ఎముకలు కూడా దృఢంగా ఉంటాయని కూడా చెప్పొచ్చండి. అండ్ ఇనుము ఎక్కువగా ఉంటుంది కాబట్టి రక్తహీనతను కూడా మీ చిన్నారుల్లో అధిగమించవచ్చండి. అండ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలో వెళ్ళే ముందు అయితే మీ మీ అందరికీ చాలా అంటే చాలా రిక్వెస్ట్, వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే కదండి నాకు అర్థమవుతుంది నా వీడియో మీకు ఎంతగా ఉపయోగపడిందని. ప్లీజ్ అండి లైక్ చేయండి, అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నానండి. అండ్ వీడియో అయితే వెళ్ళిపోదాం.
ముందుగా నేను ఒక బనానాని అయితే తీసుకున్నానండి, మెత్తగా ఉన్న బనానాని. నేను ఈ బనానాని బాగా పేస్ట్గా అయితే చేసుకుంటున్నాను. ఈ పేస్ట్ని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని చిన్న గిన్నె అయితే పెట్టుకొని కొద్దిగా వాటర్ని వేసుకొని వాటర్ బాగా కెర్లినంత వరకు, అంటే చిన్న చిన్న నీటి బిందువులు వస్తాయి కదండి, అలా వచ్చినంత వరకు మరిగించుకొని ఒక బౌల్లోకి రెండు టేబుల్ స్పూన్ల రాగి పిండిని తీసుకొని వాటర్లో కలుపుకోవాలి. బాగా ఉండలు లేకుండా, ముద్ద ముద్దగా లేకుండా ఇలా కలుపుకున్న రాగి పిండిని ఈ బాగా మరిగిన వాటర్లో వేసి ఉండలు లేకుండా కలుపుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని రాగి జావ మ్యాక్సిమం అందరికీ చేయటం వస్తుంది. బాగా కలుపుకోవాలండి, బాగా ఉడికించుకోవాలి రాగి పిండిని అందులోని. ఇప్పుడు కొద్దిగా నేను డ్రై ఫ్రూట్ పౌడర్ని అయితే ఇందులో యాడ్ చేస్తున్నాను అండ్ బెల్లాన్ని యాడ్ చేస్తున్నానండి. నేను బెల్లం లేకపోతే పటిక పంచదార అయితే యాడ్ చేయొచ్చు.
ఈ రాగి జావ పిల్లలకు చాలా అంటే చాలా బెస్ట్ వెయిట్ గెయిన్కి ఉపయోగపడుతుందని చెప్పొచ్చండి. అండ్ మనం ముందుగా పక్కన పెట్టుకున్న ఈ బనానా పేస్ట్ని కూడా నేను యాడ్ చేస్తున్నాను డ్రై ఫ్రూట్స్ తర్వాత. నేను ఇక్కడ బెల్లం వేయటం మర్చిపోయానండి, మీరైతే బెల్లాన్ని వేయండి. ఇంక ఇలా దగ్గరగా కలుపుకోవాలండి లో ఫ్లేమ్లో పెట్టేసి. ఇంక ఈ ఫుడ్ని అయితే మీ చిన్నారులకైతే తినిపించండి. ఈ వేసవి కాలంలో ఈ రాగి జావ ఒళ్ళునైతే చల్లబరుస్తుందండి. చిన్నారులకైతే వీక్లీ ఫోర్ టైమ్స్ అయితే మాత్రం పెట్టండి. రెసిపీ రెడీ అండి. వీడియోకు లైక్ చేయండి.